ైరెడ్డి అప్పా రెడ్డి గారు ఎన్నళ్ళ నువ్వు సందరికి లేచిపోయా ఈ నెలలో పగ్గాలు ఎత్తకిపోయేది బట్టినావాడు మీవేనా ఇవే భద్రం ఇప్పుడు బయట పోయేటప్పుడు చెక్ చేయిందే బ్యాగ్ లేక పెట్టేసినా పెట్టేసా ఐదు కేజీలు కేజీలుంది ఎవరు నువ్వు తెలుస్తా తెలుస్తా అందిలే ఉండు ఓలగుండ పరిపాలన చేసే తరు నేను నేనేవరు అనుకుంటాను ఎవరు ఆ రాహుల్ రెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవింది రెడ్డి నేనా రాహుల్ రెడ్డి కొడుకు నువ్వేనా నీకు నమస్కారం మా కాళ్ళకు ముక్క మా కాళ్ళు మా కాళ్ళకు కంటే మా కాళ్ళకి కదరా మా పాద ముక్క ఆ ప్రకారం కపలక్కలు ఉదినట్టు ఉదినాయి దాంట్లో ముక్కుంది నేను రెడ్డి వాళ్ళు కాళ్ళు గినుములు పడిపోయినాయ ఆ అయ్యయ్యా నానకతో పద్దనకి ఉండ తవాలు మంచి తెచ్చుకునేవే అదో ఏమో చూడ ఓకే అయ్యా షర్ట్కి అంత మెత్తుకొని చేస్తుండే రెడ్డోర్తో ఏమో నువ్వేం వచ్చిండే సేద్యాలు గట్టిగా రామలక్ష్మణ చెరువులు చూడగా నిండి తుణకులేస్తున్నాయి పక్క సేద్దం పట్టకర్రతో ఉంది మన సేద్దం ఎందుకన్నా చాలా మట్టముగా ఉన్నది ఏమి చెప్పమంటావు తల్లోడా ఏమన్నా మా తండ్రికి మేము ఏడు మంది కుమారులు ఏడు మంది కుమారులు అందులో ఆరు మందికి తుపాడు కానీ ఎద్దులున్నాయి ఉన్నాయి నా చిన్న తమ్ముడికి లేని ఎద్దున మా పంటలు బంద్రపోయి ఉన్నాయి మరి అంతా మళ్ళీ బాగా జరగాలి అంటే నా చిన్న తమ్ముడు ఎంగల రెడ్డికి ఎద్దులు తెచ్చిస్తే తెచ్చిస్తే మేము సేద్దాలు చేస్తాం అందరితో సమానం ఆ ముందు ఎద్దులు తెచ్చిస్తే సేదాలు చేస్తారు లేదంటే వారగా పాతారు ఈ మాట మీ తండ్రి గారితో తెలపల్ల తెలపల్ల సరే తెలుపుతా లే తింటామేమో అవి కోళ్ళకేసేటి దొంగ అక్కడ పోరా ఫీడ్ అంతే అతని దంట్లో వేసుకున్నాడా రామలక్ష్మీ కూర్చో జోరిగా మళ్ళా కూర్చో జోరిగా అనుకుంటావేమా ఈ తఫలా తఫల వీటికి తన్నేసినాడే రామలచ్చేవా పోయింటే చెప్పారు ఆరు మంది కొడుకులకు ఎద్దులున్నాయంట ఏడవ కుమారుడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమనా కారణము ఒకరు నేను చెప్తా అలా ఉండ

లే ఏ ఊరికనే తిట్టిందా ఊరికనే గాడా నాదేమన్నా తప్పు ఉంటే పైకి రేకుల మీదకి ఎక్కి దూంకో నేను ఆ గేట్ లా ఉంటా నువ్వు గేట్ లో తోస్తా నేను ఇరగబడి చేస్తా ఎవడు ఎవరు నీకు చెప్పింది వద్దా పై తొడుగుగా పల్చుకోనస్తాల ఆ పాడుంరా కో అమ్మ రవమ్మ దర్శనీ నాగమ్మ